దలాల్ స్ట్రీట్ ఢమాల్ మంది. దేశీయ స్టాక్ మార్కెట్లలో నష్టాల వరద పారింది. ఏకంగా సెన్సెక్స్ 1600కు పైగా పాయింట్లు డౌన్ అయింది.
అంతర్జాతీయ ప్రతికూల సంకేతాలతో దేశీయ మార్కెట్లు అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. సెన్సెక్స్ 1621 పాయింట్లు నష్టపోయింది. నిఫ్టీ కూడా 460 పాయింట్లు కోల్పోయింది. బ్యాంక్ నిఫ్టీ ఏకంగా 2060 పాయింట్లు క్షీణించింది. పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతలతో పాటు వడ్డీ రేట్ల కోత మరింత ఆలస్యమవుతుందన్న సంకేతాలు మార్కెట్లను పడేశాయి. వరుస లాభాలతో సూచీలు గరిష్టాలకు చేరడంతో మదుపరులు లాభాల స్వీకరణకు దిగడం కూడా మార్కెట్ల పతనానికి కారణమైంది. మొత్తం ఒక్క రోజులోనే 4,53,000 కోట్ల మేర మదుపరుల సంపద ఆవిరైంది. 16 నెలల తర్వాత సెన్సెక్స్కు ఇదే అత్యధిక నష్టం. డాలర్ ఇండెక్స్, క్రూడ్ ఆయిల్, ఇతర కమోడిటీలు పెరగడము నెగటివ్ సెంటిమెంట్కు కారణమైంది. ఈ పరిణామాలన్నీ మన దిగుమతులపై ఒత్తిడి పెంచడంతో పాటు కరెంట్ ఖాతా పెరుగుదలకు కారణమవుతాయన్న ఆందోళనలతో సూచీలు నష్టాల బాట పట్టాయి. సూచీల భారీ నష్టాల్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కీలక పాత్ర పోషించింది. డిసెంబర్తో ముగిసిన త్రైమాసికానికి మెరుగైన ఫలితాలు ప్రకటించినా ఆశించిన స్థాయిలో లేకపోవడంతో మదుపరులు అమ్మకాలకు మొగ్గు చూపారు. ఇంట్రాడేలో ఆ సంస్థ షేర్ 8%కి పైగా పడిపోయింది. HCL, Infosys, Tech Mahindra, TCS, Nestle India, Power Grid Corporation మినహా మిగిలిన అన్ని షేర్లు నష్టాల పాలయ్యాయి. మార్కెట్లో మరికొంత దిద్దుబాటు రావచ్చని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు నిపుణులు.